బోలో భారత్ మాతాకి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మూకుమ్మడిగా ఖండించిన సంఘటన ఇది. భారతదేశము ని ఫైట్ చేయడానికి చేత కాక ఒక పిరికి పందలాగా ఒక సామాన్య ప్రజానీకం మీద వాళ్ళ అస్త్రాన్ని ఉపయోగించినారు. ఎవరికి లాభం ఇది? ఒక మనిషి ప్రాణం తీయడమే వాళ్ళ ఆశయం అయితే ఆ మనిషి యొక్క రక్తం ఈ మనిషి యొక్క రక్తంలో గ్రూపులు ఉన్నాయేమో కానీ మనిషిలో మానవతంలో మన దీన్ని సహించరు. దీనికి ప్రతీకారం తీర్చుకునే రోజు ఆసన్నమైంది. ఇన్ని రోజులు భారత ప్రభుత్వం అంటే చాలా సౌమ్యంగా ఉండే ప్రభుత్వం అని ప్రపంచ దేశాలకు తెలుసు. కానీ ఒక్కసారి కన్నెర్ర చేస్తే ప్రపంచంలో ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది కనుమరుగయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. ఒక్కసారి పాకిస్తాన్ గురించి, ఉగ్రవాదం గురించి భారతదేశం ఆలోచన మొదలు పెట్టిందంటే చివరి వరకు ఎక్కడ ఒక్క ఇంచు కూడా లేకుండా కూకటి వేల వరకు కదిపే శక్తి ఒక భారతదేశానికి ఉంది. కానీ భారతదేశంతో పోరాడే శక్తి లేక ఒక పిరికి పందలాగా సామాన్య ప్రజానికానికి, ఒక అమాయకులైన టూరిస్టు, అక్కడికి విచ్చేసిన టూరిస్టు పైన ఈ చర్య చేయడం ఎంత అమానుషమో ఒక మనిషిగా మనం ఆలోచిద్దాం. ఎందుకంటే భర్త పోగొట్టుకున్న భార్య, తండ్రిని పోగొట్టుకున్న పిల్లలు, వాళ్ళని చూస్తుంటే ప్రతి ఒక్క మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఈ చర్యను ప్రతి ఒక్క మనిషి అనేవాడు, అది మతాలకు అతీతంగా ఏ మతమైనా భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఖండించే అవసరం ఉంది, ఖండిస్తున్నారు కూడా. ఇది ఎందుకంటే ఇది మన దేశ చర్య కాదు, పక్క రాష్ట్రం పక్క దేశమైన పాకిస్తాను కుట్రపూరితంగా చేస్తున్న చర్య ఇది. ఇది ఉగ్రవాదము. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకలించడానికి కేంద్ర ప్రభుత్వము సిద్ధమవుతుంది. తొందరలోనే దాని రిజల్ట్ వస్తుంది. ఆ రోజు ఉగ్రవాదాన్ని అత పాతాళానికి తొక్కే యోధుడు పైన భారత ప్రభుత్వ ప్రధానిగా మాకు ఉన్నారు. మేమందరం ఒక సైనికుల్లాగా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందులో ఆదోని కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ముందు వరుసగా సైనికులుగా పనిచేస్తారని హామీ ఇస్తున్నాను. జై హింద్, జై భారత్.
లో బహల్గాంలో జరిగిన ఉగ్రవాదులు మన భారతదేశం యొక్క టూరిస్టులని పాయింట్ బ్లాక్ దాంట్లో వాళ్ళు బుల్లెట్లతో కాల్చడం చాలా హీనమైన చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే పహల్గాం అనే ఏరియా చాలా టూరిస్ట్ ఏరియా, అది మినీ స్విట్జర్లాండ్గా మన భారతదేశంలో భావిస్తారు కాబట్టి చాలా మంది అక్కడికి టూరిస్టు ఈ మధ్యనే పోతా ఉన్నారు. గతంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత రద్దు చేసిన తర్వాత చాలా కాలం ప్రశాంతమైన వాతావరణంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉంది. అది కొంతమంది ఓర్చుకోలేక ఈరోజు సామాన్య ప్రేక్ష టూరిస్టుల మీద వాళ్ళు పాయింట్ బ్లాక్లో పెట్టి కాల్చడము చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. వారిని BharatiyaJanataParty ప్రభుత్వం ఇప్పుడు ఉండేది, పైన ఉండేది మామూలు మనుషులు కాదు. ఒకరు శివాజీ రూపంలో ఉన్న నరేంద్ర మోడీ గారు, ఇంకొకరు చావా రూపంలో ఉన్న అమిత్ షా గారు. వీళ్ళని తట్టుకొని ఉగ్రవాదులు నిలబడాలంటే అది కాదు. వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళని అగల పాతాళంలో ఉన్న, సముద్రంలో ఉన్న వాళ్ళని పట్టుకొని వారి యొక్క శిక్ష వేసే రకం కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రభుత్వం చాలా పటిష్టమైన ప్రధానమంత్రి కాబట్టి మన భారతదేశం హిందువులు ఎవరు భయపడాల్సిన పని లేదు. క్షేమంగా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. కానీ మన మోడీ వారు మనని రక్షకులుగా ఉన్నారు కాబట్టి భారతదేశం బార్డర్లో మనకి హిందువులకి ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి మేము BharatiyaJanataParty తరఫున కోరుతున్నాం. ఈ కార్యక్రమం BharatiyaJanataParty యువమోర్చా జిల్లా శాఖ తరఫున చేస్తున్నాం కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా యువ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అంజయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్ మాత.